ఇబ్బందుల చేత, చిన్ననాటి నుంచి ప్రభువా దీర్ఘకాలపు వ్యాధుల చేత బాధపడుతున్న చిన్న బిడ్డలు ఉన్నారు. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో వారందరికీ స్వస్థత కలుగునుగాకని ప్రకటిస్తున్నాం. నీ ఘన కార్యములు జరిగించండి. ఉదయకాలమునైనా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని దర్శించండి. నీ వాక్యము చేత మమ్మల్ని ధైర్యపరచండి, తృప్తిపరచండి, సరిచేయండి, ఆదరించండి, కృప చూపించండి. మీకే మహిమను ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 13వ వచనాన్ని మనం చదువుకుందాం. అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 16వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. మెలకువగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. 13, 14 వచనాలు. దీనిలో 13వ వచనంలో ఉన్న ఒక మాటను మనము జ్ఞాపకం చేసుకుందాం. పౌరుషము గలవారై ఉండుడి. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, అపోస్తలుడైన పౌలు కొరింథీ సంఘానికి రెండు పత్రికలు రాశాడు. ఈ మొదటి పత్రిక ఆ కొరింథీ పట్టణంలో, ఆ కొరింథీ పట్టణం అనేది అతి భయంకరమైన పట్టణం. అక్కడ వ్యభిచారం జరుగుతూ ఉండేది, అక్కడ వేశ్యతనం జరుగుతూ ఉండేది, మోసాలు జరుగుతూ ఉండేవి. ఎందుకంటే అక్కడ అది చాలా ఉన్నతమైన పట్టణం. ఆ పట్టణము చాలా చాలా ధనవంతులు ఆ పట్టణంలో ఉంటూ ఉండేవారు ఆ రోజుల్లో. అంత మాత్రమే కాదు, అనేక ప్రాంతాల నుండి అక్కడికి వచ్చి అనేక మంది వ్యాపారం చేస్తూ ఉండేవారు. డబ్బు ఎక్కడ ఉంటుందో గర్వం ఉంటుంది, డబ్బు ఎక్కడ ఉంటుందో పాపం అక్కడ ఉంటుంది, డబ్బు ఎక్కడ ఉంటుందో విలాసవంతమైన జీవితం అక్కడ కనబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ కాలంలో కొరింథీ పట్టణం అనేది చాలా విలాసవంతమైన పట్టణముగా, పాపముతో నిండి ఉన్న పట్టణముగా, చాలా భయంకరమైన దేవునికి వ్యతిరేకమైన కార్యాలు జరుగుతున్న పట్టణముగా ఆ పట్టణం ఆ దినాల్లో ఉంది. అయితే అపోస్తలుడైన పౌలు అక్కడికి వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి అక్కడ ప్రకటించి, ఆ సువార్త ప్రకటన ద్వారా అనేక మందిని దేవుని వైపు త్రిప్పడం జరుగుతూ వచ్చింది. అయితే ఆనాడు ఆ కొరింథీ పట్టణము సువార్త పట్టణంగా మారిపోయింది. ఆ కొరింథీ పట్టణంలో అనేక మంది రక్షించబడ్డారు. అనేక మంది రక్షించబడి వారందరూ కూడా ఒక సంఘముగా, వారందరూ కూడా దేవుణ్ణి ఆ కాలంలో స్తుతిస్తున్న పరిస్థితులను మనం చూస్తా ఉన్నాం. ప్రియులారా, అలాంటి కొరింథీ పట్టణంలో దేవుని సువార్త ప్రకటించబడి అందరూ కూడా దైవికముగా ఎదుగుతున్న ఆ దినాల్లో ఆ యొక్క కొరింథీ పట్టణంలో ఉన్న ప్రతికూల పరిస్థితులు ఏమిటంటే, ఆ కొరింథీ పట్టణము ఆ సంఘములో చాలా మంది ఆధిక్యాన్ని కోరుకుంటున్నారు. ఆ కొరింథీ పట్టణంలో చాలా మంది కొరింథీ పట్టణంలో ఆ సంఘంలో మనం చూస్తే విభేదాలు ఉన్నాయన్నమాట ఆ సంఘంలో. అందుకని ఆ విభేదాలను సరిచేయటానికి, ఆ విభేదాలను తొలగించడానికి పౌలుకి ఆ సమాచారం అందినప్పుడు పౌలు ఏం చేస్తున్నాడంటే కొరింథీ సంఘానికి ఈ ఉత్తరము రాయటం మొదలుపెట్టాడు. అందుకని మొదటి అధ్యాయంలోనే మనకు కనిపిస్తూ ఉంటది కొరింథీ పట్టణం గురించి, కొరింథీ ఆ సంఘం గురించి పౌలు అంటున్నాడు, నా సహోదరులారా, మొదటి అధ్యాయం 11వ వచనం అంటాడు, నా సహోదరులారా, మీలో కలహములు కలవని మిమ్మల్ని గూర్చి క్లోయో ఇంటి వారి వలన నాకు తెలియవచ్చు. మీలో ఒకడు నేను పౌలు వాడను, ఒకడు నేను అపోల్లో వాడను, మరి ఒకడు నేను కెఫా వాడను, ఇంకొకడు నేను క్రీస్తు వాడను చెప్పుకొనుచున్నాడు నా తాత్పర్యము అంటున్నాడు. క్రీస్తు విభజింపబడి ఉన్నాడా అని అక్కడ వారిని సరిచేయటానికి అపోస్తలుడైన పౌలు ఈ ఉత్తరము క్లోయో ఇంటి వారి వలన అతనికి సమాచారం అందితే, అయ్యా కొరింథీ పట్టణాన్ని నువ్వు వచ్చావు, సువార్త ప్రకటించావు, అందరూ మార్పు చెందారు, కానీ ఆ క్రమేణి ఆ సంఘంలో ఏం జరుగుతుందంటే వారు ఏం చూస్తున్నారు? వారు ఆధిక్యాన్ని కోరుకుంటున్నారు. సంఘంలో పాపం ప్రవేశించింది, సంఘంలో విభజన వచ్చింది, అపవాది బాగా పనిచేస్తా ఉన్నాడు సంఘంలో. కాబట్టి దైవజనుడా, నీవు ఒకసారి కొరింథీ పట్టణాన్ని జ్ఞాపకం చేసుకో అని ఆ క్లోయో ఇంటి వారి వలన విషయం తెలిసినప్పుడు పౌలు ఈ ఉత్తరం వారికి రాస్తూ, మీరు కొంతమంది పౌలు వాడినని, అపోల్లో వాడినని, క్రీస్తు వాడినని ఇలా చెప్పుకుంటూ వస్తున్నారు, క్రీస్తు విభజింపబడి ఉన్నాడా అని ప్రశ్నిస్తున్నాడు. ఇలా చెబుతూ చాలా వారిని సరిచేయటానికి ఎన్నో విషయాలు మీరు కొరింథీ మొదటి పత్రిక చదవండి, ఎన్నో విషయాలను ఈ యొక్క పత్రికలో పౌలు భక్తుడు రాస్తూ వచ్చాడు. ఆయన చివరికి వచ్చేటప్పటికి ఆ సంఘంతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, సంఘమా మీరు మెలకువగా ఉండండి, సంఘమా మీరు విశ్వాసం నిలకడగా ఉండండి, సంఘమా మీరు పౌరుషం గలవారై ఉండండి, సంఘమా మీరు బలవంతులై ఉండండి అని పౌలు మాట్లాడుతున్నారు. ఈ ఉదయకాల సమయంలో ప్రభు నా హృదయంలో పెట్టిన మాట, మనము క్రీస్తు కొరకు పౌరుషముగా బ్రతకాలి. హల్లెలూయా. క్రీస్తు కొరకు మనము పౌరుషముగా ఈ భూలోకంలో బ్రతకాలి. చాలా మంది క్రైస్తవ్యం అంటే చాలా ఈజీగా తీసుకుంటున్నారు. క్రైస్తవ్యం అంటే చాలా మంది అనుకుంటున్నారు, ఏముందండి క్రైస్తవ్యం అంటే మేము లోకంలో ఉండేవారం, లోకంలో ఉంటూనే ఇప్పుడు మందిరానికి వెళ్తాం అనుకుంటున్నారు కొంతమంది. మేము లోకంలోనే ఉంటాం, పాపములోనే ఉంటాం, మేము లోకానుసారమైన జీవితం జీవిస్తూనే ఉంటాం, కానీ మేము అందరూ మమ్మల్ని మంచోళ్ళు అనుకోవాలి, అందరూ మమ్మల్ని యోగ్యులు అనుకోవాలి, అందరూ మమ్మల్ని ఇంకొక రకంగా అనుకోవాలి. కాబట్టి మేమేం చేస్తామంటే అందరూ మనల్ని పొందుకోవడానికి ఒక మంచి వ్యక్తి అని అనుకోవడానికి మేమేం చేస్తామంటే మందిరానికి వెళ్తామని లోకంలోనే ఉంటున్నారు. లోకాన్ని ఆ జీవితం నుంచి బయటికి పారద్రోలట్లేదు, పాప జీవితం విడిచిపెట్టలేదు. కానీ దేవుని యొక్క మందిరానికి వస్తున్నారు. దేవుని యొక్క మందిరానికి వచ్చి దైవజనులు బాప్తిసం కొరకు ప్రకటిస్తా ఉంటే, రక్షణ కొరకు పిలుపునిస్తా ఉంటే ఉద్రేకంతో వారు ఏం చేస్తున్నారంటే ఆవేశంగా బాప్తిసం కొరకు సిద్ధపడుతున్నారు, బాప్తిసం తీసుకోవడానికి సిద్ధపడుతున్నారు, వెళ్ళి బాప్తిసం తీసుకుంటున్నారు. బాప్తిసం తీసుకున్న కొన్నాళ్ళు బాగానే ఉంటుంది వారి జీవితం. కానీ బాప్తిసం తీసుకున్న కొన్నాళ్ళకి వారి జీవితంలో మళ్ళీ పాత స్వభావం కనిపిస్తుంది, మళ్ళీ లోకం కనిపిస్తుంది, మళ్ళీ అదే పాపపు జీవితాన్ని వారు విడిచిపెట్టలేక ఇటు దేవుడు అటు లోకం అన్నట్లుగా వారి జీవితము ఉన్నది. అందుకనే అన్ని లోక సంబంధమైన కార్యక్రమాలన్నీ వారు చేస్తారు, లోకానుసారంగా వారు బ్రతుకుతారు, పాపములో జీవిస్తారు. అయితే కొరింథీ సంఘానికి పౌలు ఉత్తరం రాస్తూ చాలా విషయాలు మొదటి అధ్యాయం నుండి ఆయన బోధిస్తూ వచ్చాడు. ఈ చివరి అధ్యాయంలో ఆయన మాట్లాడుతున్నాడు, సంఘమా మీరు పౌరుషము గలవారై ఉండండి. పౌరుషం గలవారై ఉండండి అని చెప్పినప్పుడు పౌరుషం లేకపోతే ఈ లోక సంబంధమైన రోషం కాదు, పౌరుషం కాదు. కొంతమంది ఈ భూ సంబంధమైన వాటి గురించి ఆలోచన చేస్తూ ఉంటారు. కొంతమంది చూడండి ఎంత పౌరుషం ఉంటుందంటే కొన్ని విషయాల్లో ఏమంటే ఆస్తుల దగ్గర, లేకపోతే ఆధిక్యాల దగ్గర, లేకపోతే గొప్ప చేసే విషయంలో ఎంత పౌరుషమో. మాకు ఆధిక్యత ఇవ్వలేదు, మాకు సంఘ పెద్ద పోస్ట్ ఇవ్వలేదు, మాకు ట్రెజరర్ పోస్ట్ ఇవ్వలేదు, మమ్మల్ని పిలవలేదు, మమ్మల్ని గుర్తించలేదు, మాకు మమ్మల్ని సరిగ్గా పట్టించుకోలేదు. ఇలాగ చాలా మంది లోక సంబంధమైన వాటిలోనే జీవిస్తూ ఉంటారు. ఒకవేళ దైవజనుడు మర్చిపోయాడు, దైవజనుడు మర్చిపోయింది, తోటి విశ్వాసులు మర్చిపోయారు, ఏం చేయాలి సంఘం? ఏం చేయాలి విశ్వాసులు? ఏం చేయాలంటే, అయ్యో మా పాస్టర్ గారు ఎంతో బిజీగా ఉన్నారు, పాస్టర్ గారు ఎంతో బిజీగా ఉన్నారు, వారి పనుల్లో వారి కార్యక్రమాలు బిజీగా ఉన్నారు, అందరినీ చూసుకుంటారు అని ఏం చేయాలి చెప్పరే మీరు? ఇంకా నిద్రలో ఉన్నారా? ఏం చేయాలి? పట్టించుకోకూడదు. మమ్మల్ని ఎవరు చూస్తున్నారు? దేవుడు చూస్తున్నాడు. మాకు ఆధిక్యత ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. కృప ఎవరు ఇవ్వాలి? దేవుడు ఇవ్వాలి. మమ్మల్ని కనపరిచేది ఎవరు? దేవుడే మమ్మల్ని కనపరచాలి అనుకోవాలి తప్ప, ఏమంటే లేనిపోనివి పెట్టుకుని లోపల లేనిపోని అంటే లోపల ఏం పని చేస్తుంది? ఇంకా శరీరం పనిచేస్తుంది వారి జీవితంలో, ఇంకా శరీరం పనిచేస్తుంది. వారు దేవుని వైపు తిరిగే పరిస్థితి లేదు. ఏదో నామకార్థమైన భక్తి జీవితం వారిలో ఉంటుంది తప్ప నిజమైన భక్తి జీవితం వారిలో లేదు. వారి పౌరుషం అంతా ఈ భూ సంబంధమైన విషయాల్లో. నేను ఈరోజు బైబిల్ ఎలా అయినా సరే ఒక 10 అధ్యాయాలు చదవాలి, ఒక పుస్తకం నేను అవజేయాలనే పౌరుషం ఉందా? ఈరోజు గంట సమయం నేను మోకాళ్ళు దిక్కోకుండా ప్రార్థన చేయాలనే పౌరుషం ఉంటుందా? కొంతమందికి అది ఉండదు. లోకాన్ని తీసుకొచ్చి సంఘంలో పెడతా ఉంటారు కొంతమంది. అంటే లోక సంబంధమైనవన్నీ కూడా సంఘంలో పెడతా ఉంటారు. ప్రార్థనలో పౌరుషం ఉండదు, భక్తి జీవితంలో పౌరుషం ఉండదు. ఇతరులకి నేను ఇవ్వాలి, అందరికంటే నేను ఎక్కువ ఇవ్వాలి దేవుని పని కొరకు అనే దాంట్లో పౌరుషం ఉండదు. కానీ లోక సంబంధమైన వాటికి వచ్చేటప్పటికి పౌరుషము కలిగి వారు జీవిస్తూ ఉంటారు. వారితో నేను మాట్లాడను, నేను వారితో వారి ముఖం చూడను, వారు పెడితే నేను తిన్ను, ఇక వారితో నాకు కట్టిఫు, ఇక నేను స్నేహం చేయను అన్నట్లుగా చాలా మంది ఉంటారు. పిల్లలను గమనించండి, ఈరోజు ప్రభు మాట్లాడుతున్నాడు, నీ పౌరుషం ఈ భూ సంబంధమైన వాటి మీద కాదు, నీ పౌరుషం ఈ ఆస్తి గొడవలు ఇక అది ఇది కాదు, నీ పౌరుషం ఆ సంఘంలో ఆధిక్యత కొరకు కాదు. నీ పౌరుషం అనేది సంఘంలో సేవకుడు గుర్తించాడా, గుర్తించలేదా, లేకపోతే విశ్వాసులు గుర్తించారా, లేకపోతే ఇంకా సేవకురాలు దీని కొరకు కాదు నీ పౌరుషం. ఇక్కడ పౌలు చెప్తున్న పౌరుషం అది వేరు, అది వేరు. సంఘమా, మీరు దేవుని విషయంలో పౌరుషం కలిగి ఉండాలి. హల్లెలూయా. దేవుని కార్యాలకు ఎక్కడైతే అవమానం కలుగుతా ఉందో, దేవుని కార్యాలు ఎక్కడైతే అవమానం కలుగుతుందో, ఎక్కడైతే దేవునికి మహిమ రావట్లేదో ఆ విషయంలో నువ్వు పౌరుషం కలిగి ఉండాలి. పరిశుద్ధత విషయంలో పౌరుషం కలిగి నువ్వు జీవించాలి. నీతి విషయంలో నువ్వు పౌరుషం కలిగి జీవించాలి. దేవుని సన్నిధిలో నీవు దేవుని కార్యాల విషయంలో పౌరుషం కలిగి నువ్వు జీవించాలి తప్ప ఈ భూ సంబంధమైన వాటి కొరకు నీవు పౌరుషం కలిగి నువ్వు ఎంత మాత్రం కూడా బ్రతకూడదు. ఇవన్నీ కూడా తాత్కాలికమైనవి. అర్థమైందండి? ఈరోజు నువ్వు సంఘ పెద్దవైతే చెప్పండి, ఇంకో సంవత్సరం దిగిపోతావు, పోస్ట్ ఊడిపోద్ది. అవునా? ఊడిపోద్ది. ఇంకొకడు వచ్చేస్తారు సంఘ పెద్దకి. ఈ రోజు నువ్వు ట్రెజరర్ అయితే ఇంకోటి వచ్చేస్తారు, ఇంకొక వ్యక్తి వచ్చేస్తాడు. ఈ రోజున ఆధిక్యతలు కాదు మనం కోరుకోవాల్సింది, ఆధిక్యతలు కాదు, దేవుని కృప కొరకై మనం వేడుకోవాలి. హల్లెలూయా. దేవుని కృప కొరకై వేడుకోవాలి. ఎన్ని ఆధిక్యతలు ఉంటే ఉపయోగం ఏముందండి? ఎన్ని ఆధిక్యతలు ఉంటే ఉపయోగం ఏముంది? దేవాలయానికి ఇద్దరు వ్యక్తులు వచ్చారు ప్రార్థన చేయటానికి. ఒకడేమో గొప్పోడు, ఒకడేమో సుంకరి. ఒకడు గొప్పోడు వచ్చాడు. ఆ గొప్పోడు ఏమంటున్నాడు? ఆ పరిసయ్యుడు ఏమంటున్నాడు? అయ్యా, వారానికి 2 మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా రాబడులు అంతట్లో దశంభాగం చెల్లిస్తున్నాను, నేను దొంగని కాదు, ద్రోహిని కాదు, నేను వ్యభిచారిని కాదు, నేను అది కాదు, నేను ఇది కాదు అని చెప్పుకుంటా బతుకుతున్నాడు వాడు.
అని చెప్పాడు. అంటే దేవుడికి తెలియదా వాడు ఏం చేస్తున్నాడు? వాడి పరిస్థితి దేవుడికి తెలియదు, వాడి మనస్తత్వం ఏంటో దేవుడికి తెలియదా? కానీ వాడు ఏమన్నాడు తెలుసా? ఈ సుంకరి వలె ఉన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా, ఈ సుంకరి వలె ఉన్నందుకు నీకు వందనాలు ప్రభువా అని చెప్తున్నాడు. అంటే వీడికి ఏం కావాలి? వాడిని తక్కువ చేయాలి, వాడిని వేలెత్తి చూపించాలి, నేను మాత్రం ఘనపరచబడాలి, మనుషులు నన్ను మంచివాడు అనుకోవాలి, యోగ్యుడు అనుకోవాలి, మనుషులు నన్ను ఘనపరచాలి అనుకుంటున్నాడు. ప్రియులారా, దేవుడు చెబుతున్న మాట ఇక్కడ భక్తుడి ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్న మాట, పౌరుషము కలిగి ఉండండి అంటే ఈ భూ సంబంధం వాటి విషయమై కాదు, నీవు పర సంబంధమైన విషయాలలో, ఆత్మ సంబంధమైన విషయాల్లో నీవు పౌరుషంగా బ్రతకాలి. హల్లెలూయా, హల్లెలూయా. మనకి బైబిల్లో ఎంతో మంది భక్తులు కనిపిస్తారు. వారు క్రీస్తు కొరకు లేక దేవుని కొరకు ఎంత పౌరుషంగా రోషము కలిగి వారు బ్రతికారు. దేవుని కార్యాలకు అక్కడ ఎక్కడ కూడా అవమానం కలుక్కోకుండా వారు ఎంత జాగ్రత్త పడ్డారు, ఎంత జాగ్రత్త పడ్డారు. హల్లెలూయా. ఒకసారి పౌలు, శీల వారు అక్కడ దేవుడు వారి ద్వారా అద్భుతం జరిగితే వీరు దేవుని యొద్ద నుండి వచ్చిన వారు అనుకున్నారు. వారు అనుకొని వారికి వారి భాషలో పేర్లు పెట్టి ద్రుపది అని, హెర్మే అని పేరు పెట్టి వారు ఏం చేశారో తెలుసా? వారిని రాజులుగా, వారిని ఒక ఆధిక్యత కలిగిన వారిగా వారిని ఘనపరుస్తున్నారు, ఘనపరచాలని ట్రై చేస్తున్నారు వారు. అలా ట్రై చేస్తున్నప్పుడు ఏం జరిగిందో తెలుసా? అలా ట్రై చేస్తున్నప్పుడు పౌలు, శీల వారు ఏం చేశారో తెలుసా? వారు ఏమాత్రం కూడా దానికి ఒప్పుకోలేదు, ఒప్పుకోలే. మేము మీలాంటి మనుషులమే అన్నారు. అపోస్తల కార్యముల గ్రంథం 10వ అధ్యాయంలో పేతురు దగ్గరికి వచ్చి కొర్నేలు ఏం చేస్తున్నాడు? పేతురు కాళ్ళ మీద పడతా ఉన్నాడు. పేతురు కాళ్ళ మీద పడతా ఉన్నాడు. పేతురు కాళ్ళ మీద పడతా ఉంటే పేతురు ఏమన్నాడు? నేను నీలాంటి మనుష్యుడనే అన్నాడు. హల్లెలూయా. నేను నీలాంటి మనుష్యుడనే అని చెప్పాడు. పిల్లలు గమనించండి, ఈ రోజున దేవుని పిల్లలుగా మనం ఘనతను కోరుకోకూడదు. క్రీస్తు విషయమై మన ప్రభు కొరకు పౌరుషము కలిగి మనం బ్రతకాలి. దేవుని నామము ఎక్కడ అవమానం అనేది పొందుకోకూడదు. దేవునికి రావాల్సిన ఆధిక్యత, దేవునికి రావాల్సిన మహిమ మనం ఏమాత్రం కూడా పొందుకోకూడదు. హల్లెలూయా, హల్లెలూయా. పాత నిబంధన గ్రంథం మనం చూస్తే దావీదు మనకు కనిపిస్తాడు. ఎంత రోషము కలిగిన వాడండి దావీదు. జీవము గల దేవుని సైన్యమును తిరస్కరించుటకు ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడు ఎంతటి వాడన్నాడు. గొలియాతు గురించి మాట్లాడుతున్నాడు. దావీదు ఏమైనా బలవంతుడా? కాదు, బలహీనుడు. దావీదుకి ఏమైనా యుద్ధం వచ్చా? యుద్ధం రాదు. దావీదు ఏమైనా ఆయుధాలు ధరించుకున్నాడా? ఆయుధాలు లేవు. కానీ దావీదుకున్న ధైర్యం ఏమిటంటే నా దేవుడు గొప్పవాడు. హల్లెలూయా. కాబట్టి దేవుని గురించిన పౌరుషము కలిగి ఉన్నాడు దావీదు. హల్లెలూయా.
అదేవిధంగా కర్మెలు పర్వతం మీద ఏమంటే ఏలియా ఎంత రోషము కలిగి మాట్లాడుతున్నాడు. ఈ రోజున ప్రజలతో అంటున్నాడు, ఈ రోజున మీరు ఎందుకు రెండు తరపుల మధ్య ఉన్నారు? ఈ రోజు తేలిపోవాలి, యెహోవా దేవుడా కాదా తేలిపోవాలి, రండి మనం చూసుకుందామని ఏమండి అక్కడున్న ఇతర ప్రవక్తలను 850 మంది ప్రవక్తలను పిలిచాడు. కానీ దేవుడి కొరకు, దేవుడి పక్షాన ఒకే ఒక వ్యక్తి నిలబడ్డాడు. ఆ రోజున ఏం జరిగిందో మనందరికీ బాగా తెలుసు. ఆ వ్యక్తి దేవుడి కొరకు పౌరుషంగా నిలబడ్డాడు కాబట్టి దేవుడు ఆకాశం నుండి అగ్నిని కిందకు దించాడు. ఆ తడిసిన బలిని దేవుడు కాల్చివేశాడు. ఆయనే గొప్ప దేవుడని దేవుడు తను నిరూపించుకున్నాడు. ప్రియులారా, మనం ప్రభువు కొరకు పౌరుషంగా బ్రతకాలి, ప్రభువు కొరకు రోషంగా బ్రతకాలి. ప్రభు కార్యాలలో ఎక్కడ కూడా ఆయన కార్యాలకి, ఆయన నామానికి ఎక్కడ అవమానం అనేది జరగకూడదు. హల్లెలూయా. టార్చర్ ఫర్ క్రైస్ట్, క్రీస్తు కొరకు హింసించబడ్డాను అనే ఒక పుస్తకాన్ని రచించిన రిచర్డ్ వుంబ్రాండ్ అనే దైవజనుడు, తన భార్య పేరు సబీనా వుంబ్రాండ్. వీరు క్రైస్తవేతర దేశాల్లో, అంటే వారి సొంత దేశంలోని అర్మేనియా ఆ పరిసర ప్రాంతాల్లో వారు దేవుని యొక్క సువార్తను ప్రకటించారు. వారు రహస్యంగా దేవుని యొక్క వాక్యాన్ని బోధించేవారు, రహస్యంగా బైబిల్ గ్రంథాలను వారు పంచిపెట్టేవారు. ప్రతి ఒక్కరికి కూడా దేవుని గురించిన సువార్త వారు ప్రకటిస్తూ అనేకులను విశ్వాసంలోకి తీసుకొని వచ్చారు. ఆ కుటుంబం ఒక రోజున ఒక పెద్ద మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్లో వారు చెప్పింది ఏంటంటే, అది సేవకుల మీటింగ్ అని చెప్పారు. దానిలో రాజకీయ నాయకులు కూడా వచ్చారు, ఆ దేశ నాయకులు కూడా వచ్చారు. అక్కడ ఉన్న గొప్ప గొప్ప సేవకులందరూ కూడా ఏం చేస్తున్నారంటే, గొప్ప గొప్ప సేవకులందరూ కూడా ఆ మీటింగ్లో ఏం చేయాలి? సేవకుల మీటింగు లేకపోతే ఇంకొక మీటింగ్ అన్నప్పుడు ఏ మీటింగ్ అయినా కూడా అక్కడ ఎవరు మహిమపరచబడాలి? యేసయ్య మహిమపరచబడాలి, దేవుని నామం ఘనపరచబడాలి. కానీ అక్కడ జరుగుతుంది ఏమిటంటే, యేసు అనే పేరు లేదు అక్కడ, దేవుడు అనే పదం లేదు అక్కడ. అక్కడ ఉన్న నాయకులందరినీ పొగడటం మొదలుపెట్టారు. ప్రియులారా, అలా జరుగుతూ ఉండగా వీరు కూడా దైవజనులుగా ఆ ప్రాంతానికి వెళ్ళారు. ఆ యొక్క మీటింగ్లో కూర్చున్నారు. వారు వింటున్నారు, ఎక్కడ యేసు ప్రభు వారికి మహిమ రావట్లేదు, ఘనత రావట్లేదు. ఒక మాట నేను చెప్తున్నాను, దేవుడు రోషము కలిగిన వాడు. ఆయన రోషం కలిగిన దేవుడు. ఆయన మహిమను ఎవరికి ఇచ్చే దేవుడు కాదు. మీరు బైబిల్లో చదవండి, ఆయన మహిమను ఎవరికి ఇవ్వడు దేవుడు, ఎవరికి ఇవ్వడు దేవుడు. ఆయన రోషము కలిగిన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన రోషము కలిగిన దేవుడు. ఆయన పిల్లలుగా మనం కూడా ప్రభు విషయంలో అలాంటి పౌరుషం, రోషము కలిగిన వారమై ఉండాలి. హల్లెలూయా.
ఆయన అక్కడ వారు ఆ మీటింగ్లో కూర్చున్నప్పుడు అక్కడ ఉన్న పాస్టర్లందరూ కూడా నాయకులు పొగడటం మొదలుపెట్టారు. యేసు ప్రభు వారిని ప్రకటించట్లేదు, ఆయన కనపరచట్లేదు, ఏమీ లేదు. అలా జరుగుతూ ఉండగా సబీనా వుంబ్రాండ్, రిచర్డ్ వుంబ్రాండ్ భార్య, ఆమె అంటుంది తన భర్తతో, రిచర్డ్, వారందరూ కూడా యేసుక్రీస్తు ముఖం మీద ఉమ్మోస్తున్నారు, నువ్వు వెళ్ళి తుడువు అంటుంది. వారందరూ కూడా యేసుక్రీస్తు ముఖం మీద ఉమ్మోస్తున్నారు, నువ్వు వెళ్ళి తుడువు అంటుంది. ఈయన మౌనంగా కూర్చున్నాడు. ఈయన మౌనంగా కూర్చున్నాడు. మళ్ళీ తట్టుతుంది ఆయన, మళ్ళీ కొడుతుంది పక్కన కూర్చున్న ఆయన కొట్టంటుంది. వారందరూ యేసుక్రీస్తు ముఖం మీద ఉమ్మోస్తున్నారు, నువ్వు వెళ్ళి ఆ ఉమ్మును తుడిచేయి అంటుంటే అప్పుడు ఈయన అంటాడు, దాని అర్థం ఏంటి? వారందరూ యేసుక్రీస్తు ప్రభువారిని అవమానపరుస్తున్నారు, ఆయన ఘనపరచట్లేదు, నీవు లేచి యేసే దేవుడు అని చెప్పు, ఆయన ఘనపరచు, ఆయన కీర్తించు, వారు బోధిస్తున్న తప్పు అని చెప్పాడంటే ఈయన అంటాడు, అమ్మా నేను లేచాననుకో నీకు భర్త ఉన్నాడు అంటున్నాడు ఆయన. నేను లేచాననుకో నీకు భర్త ఉన్నాడు అంటున్నాడు ఆయన. అప్పుడు ఆవిడంటది, పిరికి వాడిన భర్త నాకు ఉంటే అంత, లేకపోతే అంత, పిరికి వాడిన భర్త నాకు ఉంటే అంత, లేకపోతే అంత, నీవు లేచి యేసుక్రీస్తు ముఖం మీద నా ఉమ్మును తుడిచివేసేయి అని ఆమె అంటుంది. ఆ రోజున రిచర్డ్ వుంబ్రాండ్ లేచి, మీరు చేస్తున్న తప్పు, యేసయ్య నామం మహిమపరచబడాలి, ఆయన ఘనపరచండి, ఒక మనిషిని కాదు మీరు ఘనపరిచేది అని ఆ రోజున చెప్పినప్పుడు వారందరూ కూడా వారికి వ్యతిరేకం అయిపోయారు. అక్కడ దేవునికి మహిమ లేదని వారిద్దరు కూడా లేచి బయటకు వచ్చేసారు. ప్రియులారా, మనం ప్రభు కార్యాల విషయంలో మనం అందరం కూడా రోషము కలిగి పౌరుషం గలవారై ఉండాలి. ఈ భూ సంబంధమైనవి ఒంటై ఊడిపోతాయి, ఈ లోక సంబంధమైన ఒంటై ఊడిపోతాయి. కానీ దేవుని పిల్లలుగా ప్రభు విషయంలో, ప్రభు కార్యాల విషయంలో పౌరుషం కలిగి మనం ఆయన కొరకు బ్రతుకుదాం. అలాంటి వారిని దేవుడు ఘనపరుస్తాడు, అలాంటి వారికి ఆధిక్యత ఇస్తాడు. యోసేపు పరిశుద్ధత విషయంలో పౌరుషం కలిగి జీవించాడు. హల్లెలూయా. దేవుని స్తుతించే విషయంలో దావీదు, దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు దేవుని విషయంలో దేవుడే ఆయన మమ్మల్ని అగ్నిగుండం నుంచి తప్పించగల సమర్థుడు. మేము దూకి చస్తామే గాని లేకపోతే మేము ఆ ప్రతిమకు ఏమాత్రం కూడా నమస్కారం చేయము. మా దేవుడు విడిపిస్తాడు, విడిపించకపోతే మేము చనిపోయినా పర్వాలేదు, కానీ మేము మాత్రం దానికి నమస్కారం చేయమన్నారు. హల్లెలూయా. ప్రార్థన నేను విడిచిపెట్టను, మోకాళ్ళు నేను దిగను అన్నాడు దానియేలు.
తీసుకెళ్లి సింహాల గుహలో పడేశారు. అయినా ఏమీ చేయలేకపోయినాయి సింహాలు. అగ్నిగుండం వారిని ఏమీ చేయలేకపోయింది. ఏమండి, ఆ గొయ్యి యోసేపుని ఏమైనా చేసిందా? ఏమీ చేయలేకపోయింది. చెరసాల ఏమైనా చేసిందా? సంకెళ్ళు ఏమైనా చేసినా? చేయలేకపోయినాయి. కారణం ఏమిటంటే వారు ప్రభు కొరకు పౌరుషంగా వారు బ్రతికారు. హల్లెలూయా. మనం కూడా ఈ రోజున ప్రభు తన దాసుడి ద్వారా చెబుతున్న మాట, పౌరుషము కలిగి ఉండండి అని. ఈ రోజున మనం కూడా ప్రభు కొరకు అట్టి పౌరుషం కలిగి జీవిద్దాం. దేవుడి ఈ మాటలు మనందరి వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అందరి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ఈ ఉదయకాల సమయంలో ఒకే ఒక మాట, మన జీవితానికి ఆశీర్వాదకరమైన మాట ప్రభు ఈరోజు చెప్తున్నారు. ఈ రెండవ రోజున ప్రభు చెప్తున్నాడు, పౌరుషం కలిగి ఉండండి. హల్లెలూయా. చెప్పండి, ఈ రోజున ప్రభుకు ఒక మాట, ప్రభువా, లోక సంబంధాన్ని వాటిని విడిచిపెడతాను. నీ వాక్యము చదువుటలో, ప్రార్థించుటలో, పరిశుద్ధత, నీతి, యథార్థత కలిగి జీవించుటలో, అయ్యా నీ నామాన్ని మహిమపరిచే విషయంలో, నీ కొరకు బ్రతికే విషయంలో, అవును ప్రభువా, నేను పౌరుషంగా బ్రతుకుతాను, నేను పౌరుషంగా బ్రతుకుతాను. ఎక్కడ నీ నామానికి అవమానం అనేది తండ్రి నేను కలిగించను ప్రభువా. అయ్యా నీ నామం మాత్రమే మహిమపరిచేటట్లుగా నేను చూస్తాను. నీ కొరకు పౌరుషం కలిగి నేను బ్రతుకుతాను ప్రభువా. ఒక మంచి సమర్పణ ప్రభు సన్నిధిలో తీసుకోండి. ప్రార్థన చేద్దాం. పరమ తండ్రి, జీవాధిపతి, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాలమున ఆయన మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు స్తోత్రాలు. అయ్యా, ఆనాడు పౌలు కొరింథీ సంఘాన్ని హెచ్చరిస్తూ పౌరుషంగా ఉండండి అని సెలవిస్తూ వచ్చాడు. అవును ప్రభువా, నీవు కొరింథీ సంఘంతో మాట్లాడిన అదే మాట ఈరోజు మా సంఘముతో, మా గ్రామముతో, మా ప్రజలతో మీరు మాట్లాడుతూ వస్తున్నారు. లోక సంబంధ విషయాలలో కాక అయ్యా ఇదిగో తండ్రి ఆత్మ సంబంధ విషయాలలో, అయ్యా నీ నామంకు సంబంధించిన విషయాల్లో, అయ్యా ఇదిగో తండ్రి మేము అయ్యా నీ పిల్లలముగా తండ్రి ఈ భూలోకంలో పౌరుషము కలిగి మేము బ్రతుకుటకు సహాయం చేయండి. నీ జ్ఞానంతో మమ్మల్ని నింపండి. ఈ ఉదయకాలం నీ సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను నాయన పేరు పేరు చొప్పున మీరు దీవించండి. ఎంతమంది తండ్రి అయ్యా ఇదిగో తండ్రి మా గ్రామంలో ఈ మాటలు వింటున్నారో ప్రతి బిడ్డను ఆశీర్వదించండి. నీ కృపాక్షేమాల వారికి తోడుగా ఉంచండి. ఎంతమంది ప్రభువా తండ్రి నీకు స్తోత్ర లైవ్ లో ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు వీక్షిస్తున్నారు, తర్వాత ఈ యొక్క వర్తమానాన్ని వీక్షించబోతున్నారు, వారందరినీ మీరు దీవించండి. ఈ ఉదయకాలం అయ్యా నీ కృపను మాకు తోడుగా ఉంచి అయ్యా నీవే మా అందరి ద్వారా మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని అయ్యా ఈ మధ్యాహ్నము సాయంకాలం జరుగుతున్న కూడికలు కూడా ఆశీర్వాదకరంగా జరిగించండి. నీకే మహిమను ఆరోపిస్తూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావమును మీకే చెల్లిస్తూ మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకుంటున్న మా పరమ తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా యొక్క తండ్రి, మీ రాజ్యం వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి యందు నెరవేరునుగాక. మా అనుదిన ఆహారం మాకు దయచేయండి. మా యెడల అపరాధం చేసిన క్షమించినట్లు మా అపరాధం క్షమించండి. మమ్మల్ని శోధన తేక దుష్టుని తప్పించండి. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం మన తండ్రి దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువు యొక్క కృపయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసము సమాధానము ఆయన బిడ్డలమైన మనందరకు ఆయన రాకడ పర్యంతము సదా తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. దేవుడు అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.
చూడాలి.
అమ్మ, మధ్యాహ్నం ఖాళీగా ఉన్నవారు ఒక గంట సమయం ప్రార్థన చేసుకోవడానికి రండి. 2 to 3 అన్నా, 3 to 4 అయినా. అంటే ఈరోజు ఉదయకాలం ఇక్కడ ప్రార్థన ఉంది కదా, అందుకని ఒక గంట సమయం ఎవరన్నా మీకు ఏదైనా అవసరం ఉంటే తప్పకుండా మీరు 3 to 4 లేకపోతే ఓకే, అవకాశం ఉంటే తప్పకుండా రండి. దేవుడు అందరినీ దీవించును గాక. యథావిధిగా సాయంత్రం 7:30 నుంచి 9:30 వరకు సాయంకాలపు కూడిక ఉంది. అందరూ కూడా గమనించి ప్రభు సన్నిధికి రావాలని ప్రేమతో కోరుతున్నాను.
ఆ వైరు ఆ మూల కాదు కదా, ఎక్కువ పడతారు. ఆ వైరు ఆడేమో రాదు కదా.
ఏమోదేమో ఏమోదే
ఆహా, కాకపోతే ఆడ ఎక్కువ
అర్థం కాలేదు.
పసుపు వైరు ఉంది చూసావా? మోకాలు ఖాళీగానే ఉంటుంది.
ఎక్కడంటే ఆ చివరిలో అది అందదంటే వైరు, అందుకని ఏమైనా తీసి పెట్ట.
అది రాదు అందులో మాకంటే సన్నీ కూడా
సాయంత్రం
రాసి రాత్రి చేద్దామంటే తాళం
అలా ప్రార్థన,
ఎన్నో రాసి పాపం ఎన్నో రాసి నేను అందుకని తర్వాత ఉపవాస ప్రార్థన.
అలా ప్రార్థన చేస్తాను, అలా ప్రార్థన చేస్తాను.
బాగా నడుము నొప్పిగా ఉంటుంది.
నన్ను అదే పనులకి వెళ్తున్నారు మీరు,
అయిపోయింది అసలు ఇంటికాడే ఉంటున్నాను.
ఇంటి దగ్గరే ఉంటున్నారా?
సోమవారం నుంచి ఇంటికాడే ఉన్నాను. అయినా కానీ ఎందుకు అసలు నేనైతే నడవలేకపోయాను.
ప్రార్థన చేస్తాను. తండ్రి, నీకు వందనాలు ప్రభువా.
కాలు మడతెట్టకపోతే.
ప్రియ తల్లిగారిని జ్ఞాపకం చేసుకుని నడుము నొప్పితో బాధపడుతున్నారు, ఒకసారి కనికరించండి. నజరేయుడైన యేసు క్రీస్తు నామములో సంపూర్ణమైన స్వస్థత కలుగునుగాకని ప్రకటిస్తున్నాను. నీ కృపాక్షేమాలు తల్లిగారికి తోడుగా ఉంచండి. ప్రతి బలహీనత యేసు నామములో లయమైపోనుగాకని ప్రకటిస్తున్నాను. నీ కృపచేత బలపరిచి నీవే మహిమను పొందుకొని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు, సమస్తమును సాధ్యపరచు దేవుడు నాయన. నడుము నొప్పి నుంచి విడిపించి అద్భుతం జరిగించండి. సన్నీని, దినేష్ కన్నా గారిని జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలు నాయన ఎన్నో ఎగ్జామ్స్ రాస్తున్నారు. అయ్యా, కృప చూపించి అయ్యా మంచి జాబును, గవర్నమెంట్ జాబును వారు పొందుకోవడానికి నీవే ఈసారి రాసే ఎగ్జామ్లో గొప్ప విజయము నాయన వారి పక్షాన్ని మీరు అనుగ్రహించండి. నీవే మహిమను పొందమని ప్రార్థన చేస్తున్నాను. కృప చూపించండి, మేలుతో తృప్తిపరచండి. ఆంటీని దర్శించండి, స్వస్థపరచండి. అంకుల్ గారిని ముట్టి స్వస్థపరచండి. ఆ భుజం నొప్పి నుంచి విడుదల దయచేయండి. కుమార్తెలను, వారి కుటుంబాలను, బిడ్డలను, అందరినీ, యజమానులను మీరు దీవించండి. నీవే ఉన్నతమైన కార్యాలు జరిగించమని ప్రార్థన చేస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్న పరమ తండ్రి, ఆమేన్. అదే.